చిన్నాగిరెడ్డిరా వాళ్ళ కాడికి ఎక్కువ రావాయ్.
చిన్నగా కంపులు ఉంటాయా?
మ్యాట్లు వేసినారు ఎంటుకుంటాయిరా, కంపలు ఉంటాయంట.
ఏ ఎవరా మహామంత్రి? ఏమా
నేను భయపడిపోయినా.
ఏ ఏదో తెలుసో తక్కువ తెలియక తప్పు చేసి ఉంటాం, ఏమాత్రం భయం లేకుండా బాగుండ్రా.
భయం వద్దా?
వద్దులే.
పండ్లే స్వామి.
అవురా తల అరవాడా
చెప్పరు దొంగమండా కొడక.
ఎవరిని వాడు అంటాడు?
ఏమంటే ఆయన్ని
భయమే వద్దులన్నా.
భయమే వద్దని చెప్పరు దొంగ కొడుకు అంటావా?
నీ వాయినాగా చెప్పిందా?
మహానుభావ రా స్వామి, నీకు లేని రంపులన్నీ తెస్తాను నువ్వు ఈ నడుమలా. ఓ నువ్వు కూడా సర్లేదు లేప్ప, భయమే వద్దంటివే చెప్పరు దొంగనున్నాయా అలానే.
ఏమరా నేనేం సర్లేక
వాడు ఒకసారి అంటున్నాడు, కూర్చోరా కూర్చోరా.
అవునండి. ఏమరా మర్యాద రాదు దగ్గర రెడ్డి వారు వస్తున్నాడు ఎట్టుండాలా?
ఎలా ఎట్లా
గజ్జ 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 అని వణుకుతూ ఉండాలి ఇట్లా.
వనకల్లా? అయితే 3 గంటలకు ఆ పక్క 2 డ్రమ్ముల్లో నీళ్లు ఉన్నాయి పోసుకుంటా.
చలికేమని నేను రకమనిది? చలికి కాదు, రెడ్డి వారి మగం చూస్తే అట్లే భయపడరు.
మగం చూస్తానే భయపడాల.
నెత్తిన గుండె, నెత్తిన గుండె లాస్ట్కో.
నిన్నెవర్రా ఇప్పుడే వచ్చాడు కూర్చోబడిందిలే. భయపడమంటారు, మీరు భయపడి చేస్తారా?
అలా కాదు రే, రెడ్డి వారి మగం చూస్తే చిన్నగా భయపడు చాలు.
చిన్నగానా?
అవురా మహా ఇంకా చిన్నగా. అయ్యో నువ్వు మామూలుగా రే.
ఇంత మాత్రం చాలనా? సరే.
సరే. పాల్గొండాపురి పట్టణమున ప్రజలలో సుఖోజీవనం ఉన్నారా?
ఆహా, సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఐ సుఖమగనందురు సుఖమగనందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో. అయ్యా రెడ్డి గారు, తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ఏమరా? సరే, ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీరు గోమేదగములతో బహుశృంగారంగా అలంకరించున్నావా?
ఉంటే సింహాసనం గంధములతో అలాగే అలంకరించానప్పా.
ఇప్పుడే ఆలస్యం లేక కొలువు సావుడికి బయలుదేరు.
సరే.
కొత్తగా నువ్వు కట్టించినాడు రా కొలువు సావిడి, కొలువు సావిడికి బయలుదేరుతున్నది.
కొలువు సావిడికి చేరవస్తాడు చిన్నాగిరెడ్డి. ఏయ్, కొలువు సావిడి కన్నడ చూసా చిన్నాగి.
కొలువుదీనాడు చిన్నాగిరెడ్డి నవాబు కోట కాడ పొద్దు వినరా భారత ఏర కుమారా ఎవర మధ్య
ఎవరు మాట చెప్పావు నువ్వా? ఎవరు యారు నువ్వు కూర్చోడుదే?
తావా?
ఏమనుకున్నావు అది?
ఏమదే?
రెడ్డి వారి కూర్చుంటే ఉక్కు సింహాసనం రా.
మీ న్యాయం సంపాదించి అమరా వేసుకొచ్చింది. మళ్ళీ పొద్దున్నే గాడి టెంపోలేక ఎట్లా వేసుకొని వెళ్ళిపోతారు బాడికి పోయి.
లే, అక్కడుంటే బాడిగివి, ఇక్కడుంటే రెడ్డి వారి సింహాసనం.
అయితే గంటలేమే.
అయితే కానీ దాని మీదకి నీలాంటి వారు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేనున్నప్పుడు నీకెళ్ళేసుకోవాయి, నువ్వు ఉన్నప్పుడు నాకే.
నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను
ఏ మీరు ఎక్కవచ్చును, మేము ఎవరు? లే, మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఎవరు నన్ను అడగదాం.
అడుగు.
బాబు రా, బాగుండవు దున్నపోతుంది.
ఏమన్నా హాయ్ పండు అలాగినా.
దేవుడు దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు.
ఏయ్ యాడ్ మెత్తించేదా?
కనిపించలే మానవుడా?
వద్దులేడా మాకే.
ఈ అప్ప ఏం జరగగాని కట్టలు తిరుగుతా పా. పట్టుకో స్టాండ్ పట్టుకో, వదిలే వదిలే. అక్కడ పోయి డాయి రాసుకూర్చుకోపో, మాకేంది రామాయణమా? పెండ్లా మేము ఇల్లు చేసినట్లుంది.
రాళ్ళేమట్కే
మన సంబంధమేనా?
పాతవ ఇంటికి రాళ్ళ.
దావిడి చేయండి వెళ్ళిపోయినా అక్కడ. ఆ లాస్ట్ పక్క చేరింటి తింటా అంటుంది పో పెండ్లామా.
సరే.
ఏమన్నా?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
అడుంది చూడు సింహాసనం.
సింహాసనము.
ఆ రెడ్డి గారు చెప్తాన్నాడు దాని మీదకి నేను మెక్కకూడదంట.
రేయ్, రెడ్డి చెప్పింది మెక్కకూడదు కాదు, ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు, ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీ ఉంటే పిలుస్తారా?
వస్తాలే.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఊరుతాండవుపా?
ఏం గడ్డి తింటారంపా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి 4 కేజీలు ఉందే, 2 కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం అంతంత వంటలు చేసుకొని తిని బాగా ఇంకా దప్పమవుతావు.
బాగుంటుందే.
వానికి తపలోనికి 2 సచ్చేట్టుకుండా ఏళ్ళ కొడుకు. ఏం బాత్రూమ్ బల్లా? 2 వంటలంటే ఇచ్చేయి.
5 ఇస్తా.
ఆరు ఆరు ఆరు.
రెడ్డి, నాదే పొరపాటు.
ఏమిరా? ఏమే?
నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
లే, నువ్వు కూర్చున్న దాని మీద నేను కూర్చుందినా?
మరి కావున
నువ్వు దానిపైన కూర్చున్నావు కావునా? లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి దాన్ని శుభ్రపరచుకురా.
నీళ్ళతో కడగల్లా?
లే ఓ నేలకెళ్ళి తెస్తావు, నేల కోస్తా, లే కోస్తా.
కాదు రాయలసీమ.
కొలువు శృంగారుడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు
కడుక్కొని రమ్మని కింద పండుకుంటావు, అంత తాస్కారం అయిపోయినానా నేనా?
నువ్వు మనిషే మరి అసలు?
ఎలా
ఎక్కడ నువ్వు సింహాసనం ఎత్తిపోయిందా?
నీళ్ళు తెచ్చి కడగమన్నావా? లోపలికి పోతే గ్లాసులు లేవు, అందుకే సింహాసనం ఎత్తుకొని పోయి
లారీ డ్రైవరు కిరా కాదురా, దాన్ని లోపలికి ఎత్తుకోకపోతే నేను ఆడ కూర్చోవాలనుకునేవు?
ఏడ కూర్చోంటివే?
ఆడ కూర్చోడు, కింద పడిపోయినామా.
నీకు అంత ఆత్రం ఏమి రెడ్డి, నువ్వు కూర్చుండని నాకు ఓ మాట చెప్పొచ్చు కదా.
నువ్వు ఎత్తుకుపోయావు నాకు మాట చెప్పలేవా?
నాదే పొరపాట, సారీ రెడ్డి గారు.
కాదమ్మా.
సరే సరే సరేలే.
హే, నువ్వు కడగవద్దేమొద్దు, ఒక బట్ట తీసుకొని నీట్గా దాన్ని తులసరా.
నీట్గా తొడసల్లా కపడా వేరే.
అలారా
ఏమిటి ఓవులేస్తాం తిరణాలేమా? జగ్గినాము జగ్గినామంట. ఎన్ని మనిషి కూర్చోప్పా.
పోదారు.
ఉండాయి ఉండు, ఏడ ఉండాయి ఉండు. వాసన వాసన.
సరే సరే. ఏ ఎవరు మేము?
కూర్చో. రెడ్డివారు
రెడ్డి వారికి సెట్టు కొట్టరా ఒకసారి. ఆడారు సెట్టు
ఇదే.
చూడు, ఇదంతా కొట్టవలను, ఇదంతా ఇదంతా ఇదే.
నువ్వు పక్కకి రా, మగానికి ఎగురుతుంది.
ఏంద్రా?
దేకో భాష అయితే
భాష అంటే అవునా?
వాసన వస్తుంది చూడు.
ఏంది నువ్వు చెప్పింది?
ఓ యప్ప వాసన చూసేది ఇట్లా ఇట్లా నాకేది కాదు.
బాగా వస్తుంది. ఏ ఇంకోసారి కొట్టు.
ఇంకోసారి ఇప్పుడే కుదరదు, అర్ధ గంట ఉండాల.
ఏమిటికా
ఈ చేయి నొప్పి అల్లాడించలేను,
ఆ చేయి లేకపోతే ఈ చేయి చూడు.
దీనికి అంత వాటం ఉండదు.
అప్పు చెప్పినారు కొర్ర ఫస్ట్.
కొడతాండా కొడతాండా,
ఏ కొడిబాయి ఫస్ట్ కొర్రాకే చూసినావా?
కొట్రా కొట్రంట.
రెండు మున్సిపాలిటీలు
కూర్చోప్పా.
ఎలాగోను బాగా అలంకరించి ఉన్నావు కదా, అది కదలకుండా పిర్రగా పట్టుకో.
అవును, నువ్వు కూర్చున్నప్పుడు కదలకూడదు.
కదిలిందనుకో లేవు సార్ నువ్వు.
లే పట్టుకుంటాలే.
ఏయ్ కొలువు శృంగారుడయ్యున్నాడు చిన్నాకి రెడ్డి, కొలువు శృంగారు.
పట్టుకుంటా పట్టుకుంటాలే పట్టుకుంటాలే.
ఏంది పట్టుకుంటావు? లే, నీ పాయానికి దీన్ని పట్టుకోలేవు నువ్వు.
మంచి మంచి వాళ్ళతో పడేసిన దీన్ని పట్టుకోలేనా?
ఆహా ఆహా, కలివు శృంగారు డయ్యున్నాడు.
నువ్వు పైకి ఎక్కిన్లా? నువ్వు పైకి ఎక్కిన్లా?
యారిన పైకెక్కినది?
పైకి ఎక్కినావేమో నవాబు కోట అంతా మెరుగుని తిప్పుదాం అనుకుంటుంది.
నా బాబు కోటంతా బాగా తిప్పుతాంటే మెరుగునే బాగా లే పట్టుకిందా. ఏయ్ ఇలా రా.
ఏంపా
నువ్వు ఏడవసరంలా ఆడిపోయి కూర్చో.
ఆడా మళ్ళా మళ్ళా నీళ్ళు ఎత్తుకోని రా.
నీ ఇల్లాలరా
ఏందాడ పీ కూర్చో అంటివే?
పీకాదరమ్మా ఇప్ప వాళ్ళ మాత్రం కూర్చో.
కింద కూర్చోల్లా?
కూర్చో హత్తరికే.
గాలి పోతాంది.
ఏ ఏమో కూర్చో.
అయ్యయ్యా
ఏడైనా ఒకటే పరిస్థితే.
అవునా, నీకు పంచరేమైనట్టుందిరా.
నిజమే, పో రేపు వేయించుకోవాలా.
ఓ పని చెయ్యి, పావలా ఇస్తా పంచర్ వేయించుకో.
ఏమే ఏడ పెట్టుకోనే?
యాడ పెట్టుకుంటావు పంచర్ చేపడికి, లేదంటే జోబీలు పెట్టుకో.
సరే సరేలేపా
కొలువు దర్బారు చేస్తావు చూడు.
సరే.
కొలువు శృంగారుడయ్యున్నా,
పైకి ఎక్కినా టేబుల్ పోతే వానికి అమరాక మళ్ళీ 800 కట్టి వెళ్ళిపోతుందేకే. జై పైకే బిల్డప్ కింద నుంచి జై.
ఎట్టి వారి పౌరుషం చేయాలిరా.
ఏం ఏడు చేయి చాలు, దాని మీద కాడ ఎక్కద్దు నువ్వేడా.
కొలువు శృంగారుడయ్యున్నాడు.
నేను అందుకే చెప్పిందే వాడిని వాక్యాంకరం తగ్గ పిలుచుకొని పోదామని.
నన్నేళ్ళ వాకాంగం దగ్గరికి.
ఏమో తేలగానే లేచేస్తున్నావు నువ్వు, ఉన్నిట్టుండి కన్నీళ్ళు తిరక్కపోతాండయ్యా.
ఏ అది తనకలాడ కాదురా, రెడ్డి బారు దర్బారు.
ఇట్లా రెడ్డి వారి టీవీ ఏమన్నా కాయలేనా రోగమేమన్నా నాకు?
అట్లంటే అయితే శాంటోరంలో మేలు. టీవీ కాయలు ఆడే చూసేదే.
అలా కాదు, రెడ్డి వారి దర్బార్ అనగా టీవీ, టీవీ అనగా తేజస్సు.
సరే సరేనప్ప.
అవురా మహామంత్రి, నేను కొలువు తీరిన ఈ దినమున నా మనమునకు కోరిక తెచ్చుకున్నాను.
అప్పా ఈ దినమున అట్టి కోరికేమిటయ్యా?
నీవు అతి త్వరితమైన అంతఃపురాన్ని కరిగి నా భార్యను కొండమ్మదేవుని పిల్లపోయాడు.
అరిగి ఎవరా?
నువ్వే
నేను వాడు పోవు.
ఏమే
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
నీకేమిటికి వచ్చేది? నీకేమిటికి వచ్చేది? లే, నా వెంబడి వస్తుంది అడుగు.
నా వెనకింటి వస్తుందా అని
నా పేరు చెప్పాలగానే వస్తుంది.
అప్ప చిన్నాగిరెడ్డి పిలిచినాడు. నువ్వు నాకు అట్లా కాదు, అట్లా కాదు, నా వెనకింటి రావాలంటమ్మా అని చెప్పి పిలుచుకొని వస్తా.
లే, నా వెంబడి
సరే
ఏమే పోయిరాపా.
పోయిస్తున్నా రెడ్డి
ఏమిరా పా, ఏమే ఇప్పుడే పా.
ఇప్పుడే కదా.
బావాయ్
పాతాలే వాయ్, పాతాలేపా.
అవునేమయ్యా? సరే, నువ్వు చెప్పింది
వెళ్ళిపోయి వెళ్ళిపోయలే. పుట్టుకోసి నీకు బుర్రకాయలు కొడతా పెట్రోల్ బంక్ తావు ఎల్లీరిగా అమ్ముతా అన్నాడు. బండి సైకిల్ బండి ఆ పక్క ఈ పక్క పెట్టింటాడు. నిజంగానే పెట్రోల్ బంక్కి ఈ పక్క పెట్టుకుంటాడు ఎల్లీరిగాయలు. 10కి 20కి తెచ్చేది. మధ్యాహ్నం అన్నానికి కూడా పాడు. ఆ కొబ్బరి అంతా దేవి ఒక క్యారీలోకి వేసుకొని ఇంటికి పోమ్మే, నేను ఈ పొద్దు అన్నానికి రా
అన్నానికే లే చెప్పింది.
చెప్పలేదులే. నువ్వు అక్కడ ఉంచే అంతే అట్లా ఉంచుకుంటాడు నన్ను రీ ఎంత వానికోకడు అనుకోకడు. యాడుందో ఏమో కొండమ్మ యాడ కూర్చోంది. మౌ నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుండి నేనెక్కడుంటే మౌనం గలగల, ఎందుకో ఏకాంత వేళ చంతకే రానంది నీల, గాలిలో రాగాల మాల జంటగా తోడింది నీల, నీవు హలో కల ఊగింది ఊయల, ఆకాశవాణిలా పాడింది కోకిల, నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. ఓయ్ సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలులికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడనా, జాన వెలుగులా జాన తెలుగులా, నిన్నలా వచ్చానా రేపులా మారానా, పూల మడుగులా మరి పాల జిలుగులా. ఎంత దూరాన నువ్వు ఉన్నా, ఎన్ని కోరికలు ఉన్నా, నువ్వేమన్నా నా ఊహల్లో నిన్నే చూస్తున్నా. నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా. అమ్మా కొండమ్మదేవి, ఏమి రే మాకు మత్తుంది లేదు రే మావురా, వాముకాటికి వెళ్ళిపోయింది అల్లా. రా అప్ప లోపల
ఏ ఆయమ్మ ఈ ఊరుకోనమ్మా.
ఇవురేమ్మా రా అప్పలప్పల
ఏ లోపల నుంచి చూడు అమ్మా.
అప్పలప్పలా.
ఏ లోపల నుంచి చూడంటే మళ్ళీ అప్పలప్పలు అంట.